మాజీ ఎంపీ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరతరాం పుట్టినరోజు సందర్భంగా స్థానిక గోదావరి ఘటన శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి ఆలయం వద్ద వైసీపీ సీనియర్ నాయకురాలు కోర్నాని అను ఏదో ఆధ్వర్యంలో సోమవారం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు మాజీ ఎంపీ మార్గాణి భరత్రాం రాజేంద్ర మహేంద్రవరం నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ది చేసి పార్లమెంట్ సభ్యుడిగా తానేంటో నిరూపించుకుంటారని వైసీపీ సీనియర్ నాయకురాలు బీసీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు అన్నారు ఆయన సందర్భంగా తన వంతుగా పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లుగా తెలిపారు సీఎం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మాజీ ఎంపీ భరత్ రామ్ ఆధ్వర్యంలో తాము ముందుకు నడుస్తున్నామని పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో మళ్లీ వైసీపీని అధికారంలోకి తేవటమే ధ్యేయంగా కృషి చేస్తామన్నారు ఆయన చేసిన అభివృద్ధిని ప్రజలందరూ చూశారని పేర్కొన్నారు భరత్ రామ్ భవిష్యత్తులో మరిన్ని మంచి పదవులు పొందాలని మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కీలక పదవిని చేపట్టాలని ఆకాంక్షిస్తూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు ఇదే సమయంలో బండి లక్ష్మి అనే మహిళకు స్వయం ఉపాధి పొందేందుకు పదిహేను వేల రూపాయలతో నాలుగు చక్రాల బడిని అణు ఏదో కొని అందజేశారు ఈ కార్యక్రమంలో పిల్లి చిన్నారే చెల్లారాంబాబు తదితరులు పాల్గొన్నారు మాట్లాడే మన మార్గాన్ని భర్తగారు పుట్టినరోజు అండి ప్రతి వాటితో రక్తదారు తీరాదు మరి భోజనం మరి బండి ఇంకా విధం పోసి ఎవరు లేరు ఆ విధంగా చూసి చాలా బాధలా ఉండాలి ఒక వీడో రూపంలో చూసి ఆ అమ్మాయి ఏదో రకంగా సాయం చేయాలని భర్తగారు పేరు చెప్తుంది మేము ఈ బండి డొనేట్ చేయడం జరిగింది మరి ఈ రోజు ఫుడ్ డొనేషన్ కూడా చేశాము మా ప్రజలకు తర్శించి భర్త మార్గాని భరత్ గారికి ఎటువంటి గుడ్లు ఎన్నో చేసుకోవాలి మరి ఎన్నో చేసుకోవాలి మన కోరుకుంటున్నామండి ఈరోజు మరి ఒక ఉన్నత స్థానానికి ఇచ్చిన మార్గాని భరత్ గారికి మరి జగనన్న శుభాకాంక్షలు నిజంగా తెలియజేస్తున్నాము ఎందుకంటే ఈరోజు మరి ఎంత అభివృద్ధి రాజమండ్రిలో అనేక రకాల అభివృద్ధి చేశారు ఏ నాయకుడు చేయలేని ఇంకా స్వచ్ఛంగా ఆయన మనసు పెట్టి మరి మా వారికి కానీ భరత్ గారు కంపల్సరీ ఏంటి ఇన్స్టిట్యూట్ ఏంటి అనేక వార్డుల్లో నాయకుల రకాలుగా అభివృద్ధి చేసుకుంటారు తన మన భేదం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే ఎలాగైతే ఉంటారో అలాగే స్వచ్ఛందంగా మరి ఎంపీ మార్గాని భరత్ గారు తన మన లేకుండా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నాకు భరోసా కల్పించి ప్రతి ఒక్కరికి సాయం పొందే చేసే వ్యక్తి